Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమాటా మార్కెట్ ధరలన్నీ టాప్ అండ్ టాప్ ధరలు ఎలా ఉన్నాయి, ఫైనల్ ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టాప్ అండ్ టాప్ అన్ని మార్కెట్ ధరలు తెలుసుకో.
ఈరోజు వచ్చిందను సోమవారము 12వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే టాప్ మా టమాటా ధరలన్నీ టాప్ ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఫైనల్ ధరలు అనమాట. ఫస్ట్ తిరుపతి నుండి స్టార్ట్ చేద్దాం. తిరుపతి మార్కెట్ చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 200 టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది 15 కిలోల బాక్సు కలికిరి మార్కెట్. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక కలకడ మార్కెట్ కూడా 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది కలకడ మార్కెట్ 15 కిలోల బాక్సు. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 250 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 250 టాప్ ధర మదనపల్లి మార్కెట్. కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 140 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది కోలార్ మార్కెట్. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 50 రూపాయలు 20 కిలోల బాక్సు 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 240 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 240 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఢిల్లీ మార్కెట్ 25 కిలోల బాక్సు. అలాగే వడ్డిపల్లి చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 120 రూపాయలు టాప్ ధరలో నిలిచింది. పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ వచ్చిందను 15 కిలోల బాక్సు 10 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 100 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేర్ మార్కెట్. అలాగే నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 240 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. టాప్ అండ్ టాప్ 30 కిలోల బాక్సు. పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక అదే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 200 టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 200 టాప్ అండ్ టాప్ మొలకల చెరువు మార్కెట్ నిన్న. చూశారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన ఛానల్లో వచ్చేటివి టాప్ ధరలు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.